అయితే ఈ కంచే గచ్చిబౌలి ల్యాండ్స్ వచ్చేసి ఎవరి అన్నది క్వశ్చనే కాదండి. ఇక్కడ ఎవరి అయినా అవ్వచ్చు, హెచ్సియు అయితే ఏంది, గవర్నమెంట్ అయితే ఏంటి. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ప్రొటెస్ట్ చేయాల్సింది కానీ క్వశ్చన్ చేయాల్సింది కానీ అక్కడ ఉన్న చెట్లని నరుకుతున్నారా లేదా, అక్కడ ఫోర్ హండ్రెడ్ ఎకర్స్ ల్యాండ్ ఉన్నా సరే గవర్నమెంట్ డెవలప్మెంట్ కోసము అంటే మేము దాన్ని డెవలప్ చేసి దాని త్రూ కొన్ని జాబ్స్ క్రియేట్ చేస్తామని చెప్పేసి గవర్నమెంట్ చెప్తుంది. గవర్నమెంట్ వర్షన్ ఏం తప్పు కాదు. సెకండ్ థింగ్ వచ్చేసి హెచ్సియు ఏంటంటే అవి మా ల్యాండ్స్, అక్కడ చాలా నష్టం జరుగుతుంది అంటుంది. ఇక్కడ నేనైతే ఓనర్షిప్ గురించి ఇక్కడ క్వశ్చనే లేదండి, అది హెచ్సియు అని గవర్నమెంట్ అవని. బట్ ఇప్పుడు ఫోకస్ చేయాల్సింది ఏంటంటే అక్కడ నిజంగా జింకలు ఉన్నాయో లేదో నాకు తెలియదు కానీ మీ మాది ఐఎస్బి బ్యాక్ నేను ఉండేది, నెమళ్ళు మాత్రం ఉంటాయండి కంపల్సరీగా. ఎందుకంటే ఐఎస్బి రోడ్లో అక్కడ పక్కనే చాలా నెమళ్ళు కనిపిస్తూనే ఉంటాయి, రెగ్యులర్గా కనిపిస్తూనే ఉంటాయి. బట్ ఇక్కడ అవి కూడా పక్కన పెట్టండి, యానిమల్స్ ఉన్నాయా లేవా అనేది కూడా పక్కన పెట్టండి, అది కూడా మ్యాటర్, అది కూడా పక్కన పెడితే డెవలప్మెంట్ ఎంత అవసరము అన్నది ఇక్కడ పాయింట్. ఒకప్పుడు చాలా అవసరం ఉంది, ఆల్రెడీ హైదరాబాద్ అయింది, సికింద్రాబాద్ అయింది, సైబరాబాద్ అయింది, మళ్ళీ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అయింది, అంటే మొత్తం కాంక్రీట్ జంగిల్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు హెల్త్ కాన్షియస్, అసలు ఎవరు ఎప్పుడు చనిపోతున్నారో అర్థం కావట్లేదు. ఒకళ్ళు క్రికెట్ ఆడుతూ చనిపోతున్నారు, ఒకళ్ళు స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తూ చనిపోతున్నారు. అంటే హెల్త్ అనేది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. డెవలప్మెంట్ ఎంత ఇంపార్టెంటో అంతకు మించి ఇప్పుడు హెల్త్ ఇంపార్టెంట్. సరే, ఆల్రెడీ మనం ఏదైతే ఎంతో కొంత హైదరాబాద్కి ఆక్సిజన్ ఇస్తుంది అనుకున్న పరిగి దగ్గర ల్యాండ్స్ మిలిటరీ ఉన్న ఫారెస్ట్ని మిలిటరీ తీసుకుంది. అది దేశభద్రతకు సంబంధించిన విషయం కాబట్టి దాంట్లో ఎలా అయినా కాంప్రమైజ్ అవ్వాల్సిందే, తప్పదు. ఎందుకంటే అది ప్రైవేట్ వ్యక్తులకి ఇవ్వట్లేదు, డెవలప్మెంట్కి ఇవ్వట్లేదు, అది దేశభద్రతకు సంబంధించింది, నావీ తీసుకుంటుంది కాబట్టి. ఇక్కడ పాయింట్ వచ్చేసి అక్కడ నిజంగా ఫోర్ హండ్రెడ్ ఎకర్స్లో అంత ఫారెస్ట్ ఉండి ఆ చెట్లు ఉండి వాటిని ధ్వంసం చేసి డెవలప్మెంట్ డెవలప్ చేసి జాబ్స్ క్రియేట్ చేసినంత నీడ్ అయితే లేదనుకుంటాను అండి. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారము హెల్త్ ఆక్సిజన్ అనేది చాలా అవసరం. ఆ ఉన్న ఫారెస్ట్ ఎంతో కొంత ఆక్సిజన్ని హైదరాబాద్కి సప్లై చేస్తుంది. సో ఇప్పుడున్న ఆరోగ్యపరంగా కానీ లేకపోతే పొల్యూషన్గా కానీ ఏ విధంగా చూసుకున్నా సరే మనం బయోడైవర్సిటీకి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిందే, తప్పదు. సో ఆ ఫా ఆ ఫారెస్ట్ని ఇప్పుడు ఎంత ప్రొటెస్ట్ జరుగుతుంది కాబట్టి ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తుంది హెచ్సియు విద్యార్థుల లేకపోతే ఆ హెచ్సియు విద్యార్థుల ముసుగేసుకొని అపోజిషన్ చేస్తుంది అన్నది గవర్నమెంట్ ఫస్ట్ థింగ్ ఏంటంటే కాజ్ చూడాలి. కాజ్ జెన్యున్ కాజ్ ఉంది ఇక్కడ. ఎస్, మనం ఎప్పుడైతే దాన్ని వాళ్ళు చేస్తున్న ప్రొటెస్ట్ని ప్రొటెస్ట్లా చూడమో, ఆ ప్రొటెస్ట్కి రెస్పెక్ట్ ఇవ్వమో, ఆటోమేటిక్గా అపోజిషన్ దాన్ని ఎంతో కొంత క్యాష్ చేయాలి, క్యాష్ చేసుకోవాలని చూసిద్ది. ఈ విషయంలో అపోజిషన్ సక్సెస్ అయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎస్, ఫేక్ ఏఐతో కొన్ని యానిమల్స్ క్రియేట్ చేశారు, చేస్తారు. ఎందుకు చేస్తారు అంటే అపోజిషన్ పనే అది కదా. అపోజిషన్ పని అంటే గవర్నమెంట్ని, అది ఏ పార్టీ అయినా అవ్వచ్చు, గవర్నమెంట్ని పబ్లిక్ పబ్లిక్లో ఎంతో కొంత డిస్గ్రేడ్ చేయాలి, వాళ్ళకు డిస్గ్రేడ్ చేయాలి, పలసన చేయాలని చూస్తుంది గవర్నమెంట్ అపోజిషన్. కానీ గవర్నమెంట్ దాన్ని పసిగట్టి నిజంగా స్టూడెంట్స్ని పిలిచి ఇప్పుడు వేసి sub committee, cabinet sub committee ఏదో ముందే వేసుంటే, ఈ ఇష్యూ ఎప్పుడైతే ప్రొటెస్ట్ జరుగుతుందో అప్పుడే వేసుంటే నిజంగా అక్కడ నిజంగా ఫారెస్ట్ అంత అంత చెట్లు నరికి మరీ అభివృద్ధి చేయడం అవసరమా అంటే అవసరం లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆక్సిజన్ చాలా అవసరము హైదరాబాద్కి. ఇప్పుడు మనం ఢిల్లీని చూస్తున్నాము, ఢిల్లీలో కొన్ని పండుగలు కూడా జరుపుకునే స్థితికి వచ్చేసారు. చూడడానికి మనకు చిన్న విషయం అనిపిస్తుంది తప్పితే ఇప్పుడు మనకి బయోడైవర్సిటీని కూడా అంటే డెవలప్మెంట్కి మించి ఇప్పుడు మనకి ప్రకృతిని కాపాడుకోవడం చాలా అవసరం. సో గవర్నమెంట్ ఆ వేలో ఆలోచించి దాన్ని, గవర్నమెంట్కి చాలా ల్యాండ్స్ ఉంటాయి కదా, అదే ల్యాండ్ కావాలనుకోని గవర్నమెంట్ పట్టబడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే హెచ్సియు కూడా గవర్నమెంట్కి సంబంధించి, రేపు హెచ్సియులో యూనివర్సిటీ ఏదైనా ప్రాబ్లం వస్తే గవర్నమెంట్ చూస్తూ ఊరుకోదు కదా. గవర్నమెంట్ అంటేనే పబ్లిక్, పబ్లిక్ అన్నట్టే కదా. పబ్లిక్ కోసం చేసే దానిలో దాన్ని మరీ ఈగోకి వెళ్లకుండా గవర్నమెంట్ కూడా దీన్ని ఇంతటితో ఆపేసి, ఈ డ్యామేజ్ చాలా జరిగిందండి, గవర్నమెంట్కి చాలా డ్యామేజ్ జరిగింది. గవర్నమెంట్ ఆ డ్యామేజ్ని కాపాడు ముందే రియాక్ట్ అవుతే బాగుండేది. బట్ పబ్లిక్ అయితే అది గో అది అపోజిషన్ చేసిందా, ఎవరు చేశారు, ఏ అయితే కొన్ని యానిమల్స్ క్రియేట్ చేశారంటే ఎస్ చేశారు చేశారు వాస్తవం. కొంత ఫేక్ పబ్లిసిటీ జరిగింది, కొంత జెన్యూనిటీ ఉంది. సో ఎప్పుడైతే జెన్యూన్గా పబ్లిక్లో ఒక విషయం వెళ్తుంది అనుకున్నప్పుడు గవర్నమెంట్ ముందే పసిగడితే ఇంత డ్యామేజ్ జరగదు. బట్ జరగాల్సిన డ్యామేజ్ అయితే జరిగింది. ఇప్పటికైనా జనరల్గా పబ్లిక్ జనాలకు కావాల్సింది ఏంటంటే హైదరాబాద్ కూడా ఒక ఢిల్లీ కాకూడదు, ఎంతో కొంత ఆక్సిజన్ అయితే మనకి ఆ కంచే గచ్చిబౌలి నుంచి సప్లై అవుతుంది కాబట్టి హైదరాబాద్ పబ్లిక్కి. సో దాన్ని అలానే ఉంచి ఇంకా డెవలప్ చేసుకోవాలంటే మనకి చాలా ల్యాండ్స్ ఉన్నాయి, డ్రై ల్యాండ్స్ ఉంటాయి ఉంటాయి గవర్నమెంట్ దగ్గర ల్యాండ్స్ కరువే ఉంది. అక్కడ అక్కడ చేసే దగ్గర చేస్తే బాగుంటుంది. ఈగోకి వెళ్లకుండా కంచగచ్చిబౌలిలో ఉన్న ఫారెస్ట్ని, ఒక కంచగచ్చిబౌలి కాదండి, ఫారెస్ట్ని ఎక్కడైతే ఒక వంద చెట్లు ఉంటాయో, ఎక్కడైతే ఒక పది చెట్లు ఉంటాయో ఆ పది చెట్లు కూడా నరకకుండా ఉండరు చూసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే చూస్తున్నాం మనం, ఒకడు డ్యాన్స్ చేస్తూ చచ్చిపోతున్నారు, క్రికెట్ ఆడుతూ చనిపోతున్నారు, నడుస్తూ చనిపోతున్నారు. అంటే ఇక మన హెల్త్ ఎప్పుడు ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేని స్థితికి వచ్చేసాం కాబట్టి కనీసం ఉన్న ఉన్న ప్రకృతినైనా కాపాడుకొని కొంచెం హెల్త్ కాన్షియస్ కూడా ఇప్పుడు చాలా అవసరం కాబట్టి గవర్నమెంట్ ఆ ఆ వేలో కూడా ఆలోచించి కంచే గచ్చిబౌలి అవ్వచ్చు, లేకపోతే నెక్స్ట్ ఇంకెక్కడైనా ల్యాండ్స్ ఉన్న ఫారెస్ట్ అవ్వచ్చు, లేకపోతే ఎక్కడైనా ఫారెస్ట్ అనే కాదు ఒక వంద చెట్టు ఒక దగ్గర ఉన్నా సరే దాన్ని ఏ విధంగా సెక్యూర్ చేయాలి, సెక్యూర్ చేసి దాన్ని దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తే అందరికీ బాగుంటుంది.